మనకి ఒకటి మేజర్ రికవరీ, మేజర్ డిటెక్షన్ ఒకటి చేయడం ఏం జరిగింది అంటే, అది ఫేక్ అండ్ ఎక్స్పైర్డ్ పెస్టిసైడ్స్ అమ్ముతున్నారు, తయారు చేస్తున్నారు. సో వాటి గురించి ఇది ఉంది. ఇది మనకి మట్టెవాడ పోలీస్ స్టేషన్లో అది కేసు రిజిస్టర్ అయింది. అది చీటింగ్, ఫోర్జరీ, అట్లాగే ఇన్సెక్టిసైడ్ యాక్ట్, seeds యాక్ట్, అట్లాగే సీడ్ కంట్రోల్ ఆర్డర్, ఇవన్నీ చట్టాల కింద. సో దీంట్లో బేసికలీగా మన దగ్గర తొమ్మిది మంది అక్యూజ్ని మనం గుర్తించాము ఈ కేసులో. ఫస్ట్ వాళ్ళ వివరాలు చెప్తాను. ఏ వన్ ఎవరైతే ఉన్నాడో అతని పేరు ఎరుకుల వేద్ ప్రకాష్ అని. ఇతను ఫిఫ్టీ త్రీ ఇయర్స్, నేటివ్ ఇక్కడే మట్టెవాడ నేటివ్. సెకండ్ అక్యూజ్ ఇతను పేరు మొహమ్మద్ సిద్దికి, మొహమ్మద్ సిద్దిక్ అలీ. ఇతనిది కూడా లోకల్ వరంగలే ఉంది, ఫార్టీ సిక్స్ ఇయర్స్. మూడో ఆయన పేరు నూకా రాజేష్, ఇతనిది నలభై సంవత్సరాలు, ఇతనిది సుల్తానాబాద్ మండల్, పెద్దపల్లి. నాలుగో ఆయన పేరు యాలం సదాశివ్ రెడ్డి, ఇతనిది కరీంనగర్, ఇతనిది యాభై ఏడు సంవత్సరాలు. ఐదో అతను పేరు వచ్చేసి మొహమ్మద్ రఫీక్, ఇతనిది గోవిందరావుపేట్ మండల్, ములుగు జిల్లా, ఇతని యాభై సంవత్సరాలు. ఆరో ఆయన పేరు వచ్చేసి అల్లా చెరువు శేఖర్, ఇతనిది ప్రకాశం జిల్లా ఉంది, ఏపీ రాష్ట్రంలోని, ఇతనిది థర్టీ సెవెన్ ఇయర్స్ వయసు ఉంది. ఏడు ఆయన పేరు పొడ్డిలా సాంబయ్య, ఇతనిది దుగ్గొండి, వరంగల్, ఇతనిది యాభై ఐదు సంవత్సరాలు. ఎనిమిదో మంది అతని పేరు విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడు, ఇతను ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు, ఇతన్ని కూడా పట్టుకుంటాము. అండ్ తొమ్మిదో మంది వ్యక్తి, ఇతని పేరు వచ్చేసి ముద్దంగుల ఆదిత్య, ఇతను ప్రస్తుతానికి జైల్లో ఉన్నాడు హైదరాబాద్లో, ఇతనిది ముప్పై రెండు సంవత్సరాలు. ఈ తొమ్మిది మందిలో బేసికలీగా ఎవరైతే ఏ వన్ ఉన్నాడు వేద వేద్ ప్రకాష్ అని, ఇతనే ముఖ్యంగా సూత్రధారు ఉన్నాడు. ఏంటంటే ఎట్లా అంటే ఇతను బేసికలీగా ఎక్కడెక్కడైతే ఎక్స్పైర్డ్ అయిన పెస్టిసైడ్స్ ఉన్నాయో, ఎక్కడైతే షాప్స్లో ఎక్స్పైర్ అయ్యి కొన్ని మిగులుతాయో అవి సేల్ కానివి, అక్కడక్కడ పోయి కలెక్ట్ చేసుకొని, ఎందుకంటే వాళ్ళకు వేస్ట్ ఉంటాయి, సో వాళ్ళకి ఏం పనికి రావు అది. సో వాళ్ళ దగ్గర పోయి ఏదో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఆ ధరలో ఇతను కొనుక్కుంటాడు. ఆ ధరలో కొని తర్వాత వాటి మీద మంచిగా డేట్, ఫ్రెష్ డేట్ ప్రింట్ చేసేసి తర్వాత వాటికి రైతుల దగ్గరికి పోయి, ఎవరైతే మైకులు ఉంటారో వాళ్ళ మైకులు రైతులు వాళ్ళ దగ్గరికి పోయి ఇవి పెస్టిసైడ్ ఉంది మంచిగా ఉంది అని, లేకపోతే డేట్ ప్రింట్ చేయకున్నా కూడా వాళ్ళకి ఊరికే చెప్పడం ఇది పెస్టిసైడ్ ఉంది మంచిగానే ఉంది ఇంకా ఏం కాదు మంచిగా పనికి వస్తుంది. సో అట్లా వాళ్ళకి మోసం పెట్టి తర్వాత దానికి ఇది ప్రింట్ రేట్కి చాలా తక్కువ ధరకి అమ్మడం, యాభై శాతం లేకపోతే నలభై శాతం అట్లా ఆ రేట్కి అమ్మి ఇతను థర్టీ ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఇతను తీసుకుంటారు తీసుకుంటాడు. Then రైతులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఇది మోసపడతారు. సో ఈ పనిలో ఇతను ఇతనికి అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో సిద్దిక్, రాజేష్, సదాశివ్, రఫీక్, then Sambaiah, వీళ్ళందరూ కూడా ఇతనికి అసోసియేట్స్ ఉన్నారు.
వీటిలో ముఖ్యంగా సాంబయ్యకి అట్లాగే సిద్దిక్కి, ఇతను రఫీక్కి, వీళ్ళ ఇద్దరికి ఇతను ఇది రెగ్యులర్గా ఇచ్చేవాడు. ఇలా రెగ్యులర్ ఇద్దరితోటి రెగ్యులర్గా కాంటాక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ అమ్మాలనో అట్లా అంతా ఇతను చేసేవాడు. సో మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని కాంటాక్ట్ చేసుకొని మా taskforce టీమ్ అట్లాగే మన మట్టెవాడ పోలీస్ టీమ్ ఫస్ట్గా అది వేద ప్రకాష్ ఇల్లు చెక్ చేస్తే అక్కడ ఇవన్నీ కూడా అది సి డంప్ ఏదైతే ఉన్నదో ఈ పెస్టిసైడ్ది, ఎక్స్పైర్డ్ పెస్టిసైడ్స్ అది అంతా కూడా పట్టుకోవడం జరిగింది. సో అక్కడ నలుగురు మందిని వాళ్ళని అక్కడ పికప్ చేయడం జరిగింది. తర్వాత అది కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసినాము. దాంట్లో ఏం తెలిసింది అంటే అది దాంట్లో ఇంకా ముగ్గురు అక్యూజ్ ఎవరైతే ఉన్నారో చెరువు శేఖర్, అట్లాగే విష్ణువర్ధన్ రెడ్డి మరియు ఆదిత్య, వీళ్ళు ముగ్గురు కూడా ఆ మంగల్లోని రంగారెడ్డి జిల్లాలో ఆ మంగల్ క్షేత్రంలో అక్కడ ఒకటి ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకొని దాంట్లో వీళ్ళు ఫేక్గా పెస్టిసైడ్స్ తయారు చేసేవారు. ఆ పెస్టిసైడ్స్ని ప్యాకింగ్ చేసుకొని వాటి మీద ఏదైతే ఒరిజినల్ కంపెనీస్ ఉన్నాయో ఆ ఒరిజినల్ కంపెనీ సంబంధించిన ప్యాకెట్ పెట్టి వాటికి స్టాంప్ చేసి వాళ్ళు ఇది పెస్ట్ ఒరిజినల్ పెస్టిసైడ్ లాగా అట్లా వాళ్ళు అమ్మేవారు. కంపెనీస్ మీకు తెలుసు చాలా ఉంటాయి, బేయర్ కానీ, Syngenta, F M C, Dhanuka, U P L, Rallis, Tata, Adama, B A S F, అవన్నీ ఒరిజినల్ కంపెనీస్ పేరు ప్యాకెట్ అట్లా వీళ్ళు పెట్టి అట్లా మోసం చేసేవాళ్ళు. సో వీళ్ళు కూడా తయారు చేసిన ప్యాకెట్స్ దాంట్లో వేదు ప్రకాష్ మళ్ళీ ఆ ప్యాకెట్స్ కూడా వాళ్ళ దగ్గర తీసుకొని అవి కూడా ఇతను సప్లై చేసేవాడు. సో ఇదంతా అది ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇన్వెస్టిగేషన్లో వేరే వేరే మనం ఇక్కడ టీమ్స్ తయారు చేసి ఇవన్నీ కూడా ప్లేసెస్కి పంపడం జరిగింది. సో అవన్నీ ప్లేసెస్కి పంపి వీళ్ళ మనుషులని అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ దగ్గర ఏదైతే ఇది మెటీరియల్ ఏదైతే ఉన్నాయో తయారు చేసే మషీనరీ, పెస్టిసైడ్ తయారు చేసే మషీనరీ, అట్లాగే వాళ్ళ దగ్గర అయితే స్టాక్ ఉందో ఫేక్ పెస్టిసైడ్స్, అట్లాగే ఎక్స్పైర్ అయిన పెస్టిసైడ్ది అవంతా కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ నలుగురు A one to A four ఎవరైతే ఉన్నారో వాళ్ళని మట్టెవాడ లోకల్లోనే ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఇంకా ముగ్గురు వ్యక్తులు A five to A seven వాళ్ళని గోవిందరావుపేట మండల్ ములుగు జిల్లా అక్కడ నుంచి వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. సో బేసికలీ దీంట్లో మన వాళ్ళ అందరి దగ్గర రికవరీ ఏదైతే అయిందో అది దాంట్లో ఎక్స్పైర్ అయిన పెస్టిసైడ్స్ అది దాదాపు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వర్తుంది. అట్లాగే ఫేక్ పెస్టిసైడ్స్ ఏదైతే ఉన్నాయో అది thirty three lakhs thirty three point five lakhs దాదాపు వర్త్ అది ప్రాపర్టీ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఏదైతే తయారు చేసే మషీనరీ ఉందో దానికి విలువ దాదాపు ఏడు లక్షల వరకు ఉంది. అట్లాగే కొంత క్వాంటిటీ వాళ్ళ దగ్గర స్పురియస్ seeds, fake seeds అవి కూడా సీజ్ చేయడం జరిగింది. దానికి విలువ దాదాపు డెబ్బై మూడు వేల ఉంది.
ఆ, రెండు కార్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగినాయి. అది కూడా ట్వంటీ టూ ల్యాక్స్ వరకు వాల్యూ ఉంది. అట్లాగే ఆరు మొబైల్ ఫోన్స్. ఈ టోటల్ సొమ్ము కలిపి దాదాపు ఎనభై లక్షల వరకు అది అవుతుంది. అంతా కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. వీళ్ళది ఆ, పాత నేర చరిత్ర కూడా మంచిగానే ఉంది. ఆ, వేద ప్రకాష్ మీద ఇంతకుముందు మూడు కేసులు ఉన్నాయి. మూడు కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. ఆ, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఒకటిది ఉన్నాయి. ఆ, ముఖ్యంగా అది సారీ నాలుగు కేసులు ఉన్నాయి. అట్లాగే ఎవరైతే ఆ, నూకా రాజేష్ ఉన్నాడో ఇతని మీద ఇంతకుముందు ఎనిమిది కేసులు ఉన్నాయి. ఆ, అవన్నీ కూడా ఇక్కడ వరంగల్ కమిషనరేట్ సంబంధించినవి. అవన్నీ కూడా టూ థౌజండ్ ట్వెల్వ్ సంబంధించి ఉన్నాయి. అట్లాగే సదాశివ రెడ్డి మీద ఒకటి కేసు ఉంది గీసుకొండ పోలీస్ స్టేషన్లో, రెండు వేల ఇరవై మూడులో అయింది. ఆ, ఎవరైతే ఆదిత్య ఉన్నాడో ఇతని మీద ఇంతకుముందు ఒకటి కేసు బుక్ అయింది. ఇతను ఆ కేసు సంబంధించి ఆ కేసులో ఆల్రెడీ ఇతను ప్రస్తా ప్రజెంట్గా జైల్లో ఉన్నాడు. టోటల్ సీజర్లోనే మా టీమ్స్ చాలా మంచి వర్క్ చేశారు. బేసికల్గా మన taskforce ఏసీపీ మధుసూదన్ ఆధ్వర్యంలోని వాళ్ళ taskforce టీమ్ అంతా కూడా, then మన మట్వాడ పోలీస్ టీం అంతా కూడా మన డీసీపీ సెంట్రల్ జోన్ సలీమా గారు ఆధ్వర్యంలో, then మాకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాయం చేశారు. ఇదంతా కోఆర్డినేషన్తోని ఇదంతా కూడా పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళందరినీ కూడా ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి పంపుతాము. ఆ, అట్లాగే వీళ్ళ యాక్టివిటీస్ని ఫ్యూచర్లో కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఇది పీడీ యాక్ట్ది కూడా లీగల్ ఫీజిబిలిటీ చూస్తాము, అది కూడా చేస్తాము. ఆ, అట్లాగే రైతులకి కూడా రిక్వెస్ట్ చేస్తాము, ఆ, ఎప్పుడైతే మీరు కొంటున్నారో పెస్టిసైడ్స్ కానీ seeds కానీ దానికి సంబంధించి కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి, కొన్ని గుర్తింపులు ఉంటాయి. ఆల్ ఫర్ ఎగ్జాంపుల్ హోలోగ్రామ్ ఉంటుంది, లేకపోతే date of packing, date of expiry అవి ప్రాపర్గా ఉంటాయి. దాని ప్యాకింగ్ ప్యాకెట్ మీద ఉన్న ప్రింటింగ్ క్వాలిటీ అది కూడా చూస్తే కొంచెం ఐడెంటిఫై చేయవచ్చు. స్టాండర్డ్ బ్రాండెడ్ కంపెనీ ఉంటే ప్రింటింగ్ క్వాలిటీ అంతా మంచిగా ఉంటుంది. ఫేక్ ఉంటే అంతా ప్రింటింగ్లో కూడా అది ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈజీగా అది ఐడెంటిఫై చేయవచ్చు. సో కొంచెం ఆ, జాగ్రత్త మీరు కూడా వహించాలి రైతులు ఎవరైతే అది కొంటున్నారో. అట్లాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఇంతకుముందు కూడా అది దీనికి సంబంధించి చాలా ప్రచారం ఆ, చేయడం జరిగింది. నేను మా టీం ఎవరైతే మంచి వర్క్ చేశారో వాళ్ళందరికీ కూడా మంచి వర్క్ చేసినందుకు ఆ, వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను. అట్లాగే వాళ్ళకి రివార్డ్ కూడా ఇస్తాం.